Hello, welcome to my channel. ఏంటి బస్సులో ఉన్నారనుకుంటున్నారా? అవునండి, మేము నాచారం గుట్టకి వెళ్తున్నాము. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. మాకైతే one and half hour journey పట్టింది. ఫైనల్గా గుట్టకి రీచ్ అయ్యామన్నమాట. ఇదంతా టెంపుల్ ముందు వ్యూ చాలా బాగుంది. టెంపుల్ మాత్రం చిన్నగున్నా చాలా బాగుంది. టెంపుల్లోకి వెళ్ళే కంటే ముందు కాళ్ళు కడుక్కొని వెళ్ళాము. దాని తర్వాతకి గుండం దగ్గరికి వచ్చామన్నమాట. గుండం దగ్గర మాత్రం మా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. మేము ఆల్రెడీ స్నానాలు చేసి వెళ్ళాం కాబట్టి వాళ్ళకి కాలు మొహం కడిగించి మేము కాలు మొహం కడుక్కొని కాసేపు అక్కడే ఉండి టైం స్పెండ్ చేసాము గుండం దగ్గర. దాని తర్వాతకి టెంపుల్లోకి వెళ్ళాము. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. గుట్ట మీద ఉంటుంది టెంపుల్ మొత్తము. నేనైతే ఫస్ట్ టైం విజిట్ చేయడం అనమాట. మా ఆయన చాలాసార్లు వచ్చారంట. చిన్న టెంపుల్ అయినా భలే ఉంది, ప్రశాంతంగా అనిపించింది. వాళ్ళు పెయింటింగ్స్ కూడా వేస్తున్నారు, ఇంకా బాగా అనిపించింది. మా బుడ్డ చూడండి ఎట్లా మొక్కుతుంది, భక్తి ఎక్కువ. ఇంకా అక్కడి నుంచి పైకి వెళ్ళాము. పైకి వెళ్ళిన తర్వాత అలా నడుచుకుంటూ వెళ్తే ఇది వ్యూ అండి. ఎంత బాగుందంటే వ్యూ మాత్రం అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. అలా ముందుకెళ్తుంటే ఒక రాయి మీద ఒక రాయి ఇలా ఒక స్వరంగం లాగా ఉంటుందన్నమాట. ఈ సందులో నుంచి నడుచుకుంటూ వస్తే మనసులో ఉన్న కోరిక తీరుతుందని చాలామంది అంటారు. బట్ నేను ఏమీ అనుకోలేదు, నాకు తెలియదు. ఆ పైన నడుచుకుంటూ వెళ్తే మాత్రం ఇంకో చిన్న టెంపుల్ ఉంటుంది. అదే ఈ టెంపుల్ అన్నమాట. ఇక్కడ కూడా ఆ దర్శనం చేసుకొని అలా కొన్ని ఫొటోస్ దిగాము. దాని తర్వాత ప్రసాదము, మంచి ఆకలి మీద ఉన్నాం కాబట్టి లడ్డు పులిహోర తీసుకొని కాసేపు అక్కడే కూర్చొని తిన్నామన్నమాట. మంచిగా అనిపించింది. ఆ పైనుంచి చూస్తే ఆ గుండం అలా వ్యూ కనిపిస్తుంది, చాలా బాగుంది వ్యూ మాత్రం. ఫస్ట్ టైం బాగా హ్యాపీ అనిపించింది నాకు. కిందకు వచ్చిన తర్వాత ఇలా కొన్ని అవి ఇవి పండ్లు అమ్ముతారు. మోరి పళ్ళు అంటే ఇవి మా ఆయనకు చాలా ఇష్టం అన్నమాట, చూసి తీసుకున్నారు. దాని తర్వాతకి స్టే చేయాలనుకున్న వాళ్ళకి ఒక డే కూడా ఉండొచ్చు, అక్కడ రూమ్స్ దొరుకుతాయి. అక్కడికి వెళ్ళాం మేము. బట్ భోజనాలు మాత్రం మేము ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఇస్తే వాళ్ళు వండిస్తారంట. ఫస్ట్ టైం నాకు తెలీదు నాన్ వెజ్ కూడా తినొచ్చంట అక్కడ. చాలామంది ఈ ఆటలు కూడా కట్ చేసుకొని ఇలా వండుకొని తింటున్నారు ఫ్యామిలీస్ తోటి వచ్చి. మేము మాత్రం ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి ఒక టూ హండ్రెడ్ ఇస్తే వాళ్ళే రైస్ చికెన్ మొత్తం వండిచ్చారనమాట. చికెన్ తీసుకొచ్చి ఇవ్వాలంట వాళ్ళకి. చాలా బాగుంది టేస్ట్ మాత్రం, సూపర్గా ఉండే చికెన్ మాత్రం. కడుపు నిండగా తిని కాసేపు అక్కడే ఉండి టైం స్పెండ్ చేసి పిల్లలు బాగా ఆడుకున్నారు. ఈవినింగ్ ఫైవ్ వరకు, ఎందుకంటే కొంచెం ఎండగా ఉంది కదా, ఎండ కొంచెం చల్లబడే వరకు అక్కడే ఉన్నాము. ఉండి వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. మేము తిన్నాము. తిన్న తర్వాతకి ఆ చుట్టుపక్కల కూడా కొన్ని చూసి షాపింగ్ కూడా చేసాము. షాపింగ్ వీడియో తీయడం నేను మర్చిపోయాను అనమాట. మీరు కూడా వీకెండ్స్ ఎక్కడైనా టెంపుల్ ప్లాన్ చేసుకోవాలంటే ఇది మాత్రం చాలా బాగుందండి, ట్రై చేయండి, ప్లాన్ చేసుకోండి. తర్వాత బస్ కోసం వెయిట్ చేసి మేము బస్సుకి వచ్చేసాం. సిక్స్ థర్టీ అయింది ఈవినింగ్. వన్ డే ట్రిప్ అనమాట, ఈజీగా ప్లాన్ చేసుకోవచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.